రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ల తర్వాత కూడా ఇంకా విభజన ఒప్పందాల మీద, చట్టాల మీద చర్చలు జరుగుతున్నామంటే గత పాలకులు అనుకుందాం, ఇప్పుడు అనుకున్నాం, పాలకులు ఎప్పుడు పాలకులుగా ఉన్నారు తప్ప నిజంగా తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ ఆంధ్ర ప్రజల పట్ల ఆంధ్ర పాలకులకు కూడా చిత్తశుద్ధి లేదు అనడానికి ఇంతకు మించిన ఉదాహరణలు లేవు. కాబట్టి నిజానికి ఇది రెండు ప్రభుత్వాల మధ్య సమస్య కాదు, ఇది ప్రజల మధ్య కూడా సమస్య కాబట్టి ప్రజల మధ్య ఒక లేనిపోని ఒక పొరపచ్చాలు సృష్టించి ఇక్కడ ఈ పాలకులు ఇక్కడ ప్రయోజనాలు, అక్కడ పాలకులు అక్కడ ప్రయోజనాలకు కేవలం ఒక సాకు అంశంగా ఈ విభజన చట్టాన్ని తీసుకుంటుంది. కాబట్టి పౌర సమాజంగా మన మీద కూడా ఎంతో కొంత క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అందులో భాగంగా ఇన్నన్న కానీ పాశమన్న కానీ మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమానికి కానీ తర్వాత వస్తున్న ప్రభుత్వాలకు వాళ్ళు వాచ్ డాగ్గా పాత్ర నిర్వహిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ఈ చర్చని లేవనెత్తున్నారు. అందుకని దీనిపై అనేకమైనటువంటి ఎలాంటి అంటే అనుమానాలు కానీ ఏమన్నా ఏదన్నా కూడా.